Welcome back to Voice of Health YouTube channel. ఒక్కోసారి మీ పెంపుడు కుక్క మీ వైపు రెప్పవేయకుండా అలా చూస్తూ ఉంటే మీకేమనిపిస్తుంది? అది మీ దగ్గర ఆహారం ఆశిస్తోందా, లేక మరేదైనా చెప్పాలని ప్రయత్నిస్తోందా? నిజానికి ఆ మౌనమైన చూపు వెనుక ఒక అద్భుతమైన జీవశాస్త్ర రహస్యం దాగుంది. మీ మెదడులో జరిగే ఒక కెమికల్ రియాక్షన్ మీ ఇద్దరి మధ్య బంధాన్ని ఎలా మారుస్తుందో మీకు తెలుసా? సైన్స్ ప్రకారం కుక్కలు అలా చూడటం వెనుక ఉన్న ఆశ్చర్యకరమైన నిజాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. కుక్కలు తమ యజమానుల కళ్ళలోకి తదేకంగా చూడటాన్ని సైకాలజీలో మ్యూచువల్ గేజింగ్ అంటారు. మీరు మీ కుక్క కళ్ళలోకి చూసినప్పుడు మీ ఇద్దరి మెదడుల్లో ఆక్సిటోసిన్ అనే హార్మోన్ విడుదలవుతుంది. దీనినే లవ్ హార్మోన్ అని కూడా పిలుస్తారు. ఇది తల్లి తన పసిబిడ్డను చూసినప్పుడు కలిగే అనుభూతి లాంటిదే. దీనివల్ల మీ రిలేషన్షిప్ హెల్త్ మెరుగుపడటమే కాకుండా మీ ఇద్దరి మధ్య బాండింగ్ బలపడుతుంది. అయితే కుక్కలెప్పుడూ ప్రేమతోనే చూడవు. కొన్నిసార్లు అవి మీకు ఏదైనా అనారోగ్యం ఉన్నప్పుడు కూడా వింతగా చూస్తూ హెచ్చరిస్తాయి. ముఖ్యంగా మీ శరీరంలో బ్లడ్ షుగర్ లెవెల్స్ తగ్గినప్పుడు లేదా మీకు తెలియకుండానే లోపల ఏదైనా నొప్పి ఉన్నప్పుడు కుక్కలు తమ వాసన మరియు చూపు ద్వారా దానిని పసిగడతాయి. అవి మీ వైపు తీక్షణంగా చూస్తూ ఆందోళనగా ప్రవర్తిస్తున్నాయంటే అవి మీ ఆరోగ్య స్థితిని గమనిస్తున్నాయని అర్థం. అలాగే కుక్కలకు మన బాడీ లాంగ్వేజ్ని చదివే శక్తి ఉంటుంది. మనం బాధలో ఉన్నామా లేదా సంతోషంగా ఉన్నామా అనేది అవి మన కళ్లలోని కదలికలను బట్టి అర్థం చేసుకుంటాయి. అందుకే కుక్క అలా చూస్తున్నప్పుడు దానిని కేవలం చూపుగా కాకుండా అది మీతో జరుపుతున్న ఒక మౌన సంభాషణ అని గుర్తించండి. ఇది జంటల మధ్య సాన్నిహిత్యం ఎలా ఉంటుందో, మనిషికి మరియు మూగజీవానికి మధ్య ఉండే అంతటి గొప్ప అనుబంధం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.